మహానాడు వేదికగా నారా Lokesh గారు అయితే మూడో రోజు మంచి క్లారిటీ ఇచ్చారు. సీనియర్లు జూనియర్లు వాస్తవానికి ఏంటి, నారా Lokesh కనుక మళ్ళీ ఆయనకి ఏమన్నా పదవి వస్తే వర్కింగ్ ప్రెసిడెంటో జాతీయ అధ్యక్షుడు ఇలాంటివి ఏమన్నా చేస్తే మొత్తం ఆయన మార్చేస్తారు, పొలిట్ బ్యూరోని కూడా మార్చేస్తారు, టీడీపీ పొలిట్ బ్యూరోని, అలాగే సీనియర్లందరినీ పక్కన పెట్టేస్తారు, మొత్తం జూనియర్లకి అవకాశం ఇస్తారు, యువతను ఎంకరేజ్ చేస్తారు అనేది దానికి ఆయన క్లారిటీ ఇచ్చాడు. సీనియర్లు జూనియర్లు అనే తేడా ఏమీ లేదు, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు నారా Lokesh గారు మూడో రోజు సభలో. సీనియర్లు జూనియర్లు అనే తేడా ఏమీ లేదు, కాకపోతే ఎవరు పనిచేస్తారో వాళ్ళ పనితీరును గమనిస్తాను, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి చాలా సింపుల్గా క్లారిటీ ఇచ్చేశారు. అంటే సీనియర్లు కూడా ఆయన మీద కాస్తంత వ్యతిరేకంగా ఉంటున్నారేమో పార్టీలో, సీనియర్లు కాస్తంత నారా Lokesh గారిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారేమో అనేది. కాకపోతే ఆయనకి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా అన్అఫీషియల్గా ఆయనే పార్టీని నడుపుతారు అనేది సీనియర్లు సైతం తెలుసు, జూనియర్లకి తెలుసు. కాకపోతే ఆయనకి పదవి ఉంటే ఇంకా ఆయన సింగిల్గా ఆయన డెసిషన్ ఆయన తీసుకుంటారు. పదవిలో లేనప్పుడు ఏం చేస్తారు, ఆయన అభిప్రాయాన్ని చెప్తారు Chandrababu నాయుడు గారికి, ఆ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నెగ్గించుకుంటారు, అందులో నో డౌట్. కాకపోతే పార్టీ భవిష్యత్తులు ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా పార్టీ ఆయనే నడపాలి, కాస్తంత లేట్ అవుతుందేమో. ఎప్పటికైనా రేపు పొద్దున బాబు గారి ప్లేస్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా నారా Lokesh గారే వస్తారు, అందులో నో డౌట్. లేట్ అవుతుందేమో కాస్తంత, అంతే అంతే తప్ప ఇప్పటికిప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేస్తారంటే చెప్పలేము, రావచ్చు కూడా. కాకపోతే ఆయన అలాగని చెప్పి సీనియర్లతో వివాదం పెట్టుకునే ఉద్దేశం అయితే ఆయనకి లేదు. సీనియర్లు కూడా కావాలి, ఎందుకంటే నిన్న చూశారు కదా, అక్కడ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఆ ఎన్టీఆర్ గురించి నిర్మాణం పెట్టినప్పుడు ఇద్దరు ఎవరు, అశోక్ గజపతిరాజు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అప్పట్లో ఆయనతో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తులు, ఎంత అనర్గళంగా మాట్లాడారండి వాళ్ళిద్దరు. కనీసం ఒక పేపర్ లేదు, ఒక పుస్తకం లేదు, ఏం ప్రిపేర్ అవ్వలేదు, వచ్చి అలా నుంచొని మాట్లాడేశారు అంతే ఎంతసేపు అయినా. అది సీనియర్ అంతే. అలా ఓ జూనియర్ ఎవరైనా మాట్లాడమని, నిన్న కాక మొన్న వచ్చిన మంత్రిని మాట్లాడమని చూద్దాం. ఎవరైనా కొత్తగా వచ్చిన జైన్ చేరిన యువ మంత్రులు, ఉత్సాహమైన మంత్రులు వాళ్ళు వచ్చి అనర్గళంగా ఎన్టీఆర్ గారి గురించి స్పీచ్ ఇవ్వమనండి, ఎవరైనా ఇస్తారేమో చూద్దాం, వితౌట్ స్క్రిప్ట్, వితౌట్ ప్రిపరేషన్. అది సీనియారిటీలోంచే వస్తుంది, సీనియర్కి మాత్రమే వస్తుంది, అది ఒప్పుకోని తీరాలి సత్యం ఇది, అంతే. అంతే తప్ప జూనియర్లకి రాదు, చేయలే, మాట్లాడలేరు. అంటే పార్టీలో ఆలోచించగలిగే నిర్ణయాలు తీసుకునే, ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలిగే సీనియర్ ఉండాలి, అవసరమైనప్పుడు దూకుడుగా నిర్ణయం తీసుకోగలిగే జూనియర్ కూడా ఉండాలి. ఆ ఇద్దరు ఉన్నప్పుడే పార్టీ అద్భుతంగా ముందుకు నడవగలుగుతుంది, నడిపించగలుగుతారు కూడా. అందుకే జూనియర్లు అవసరం, సీనియర్లు అవసరం. అందుకే ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు నారా Lokesh.